hi friends, ఈరోజు వీడియోలో మనము రెడీమేడ్ టాప్ని లేదా యూనిఫామ్ టాప్ని alteration అనేది ఏ విధంగా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ మనకి యూనిఫామ్ టాప్ అన్నమాట. ఇక్కడ మెజర్మెంట్స్కి తగ్గట్టుగా ఏ విధంగా alteration చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనం హ్యాండ్ లూజు, చంక భాగము, చెస్ట్, వేస్ట్, హిప్ భాగం ఇవన్నీ చూసుకొని alteration చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే మార్చట్లేదు, లూజ్గానే కావాలి అన్నారు. ఇక్కడ దాదాపుగా మనకి ఇక్కడ ఐదున్నర ఇంచులని తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే నాలుగు ఇంచులు సరిపోతుంది. కాకపోతే లూజ్గా కావాలని చెప్పేసి అదే విధంగా వదిలివేస్తున్నాను. చంక భాగం కనుక చూసుకున్నట్లయితే ఇది థర్టీ టూ సైజ్ అన్నమాట. సో వీళ్ళకి ఎంత ఉండాలి అంటే చంక భాగం ఏడు ఇంచులు అనేది ఉండాలి. ఇది మనకి కాలర్ నెక్ కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండాలి. అంటే ఇక్కడ నేను ఏడున్నర అలా తీసుకుంటున్నాను. జస్ట్ ఇక్కడ ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచు ముందుకు వచ్చిందనమాట. ఓకేనా? అంటే ఇక్కడ మన హ్యాండ్ లూజ్కి ఈ చంక భాగానికి కలుపుకోవాలి మార్కింగ్ అనేది. ఓకేనా? ఇక్కడ వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ నుంచి చంక భాగానికి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ పెద్దగా మార్పులు అయితే ఇక్కడ ఏం చేయలేదు. హ్యాండ్ లూజ్ అనేది జస్ట్ ఒక హాఫ్ ఇంచు ముందుకు జరిపాను. చంక భాగం కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందుకు జరిపాను. చంక భాగం అయితే కరెక్ట్గానే తీసుకున్నాను, హ్యాండ్ మాత్రం లూజ్గా ఉంది. ఓకే, ఇలా విధంగా చూసుకున్న తర్వాత chest measurement, waist measurement, hip measurement తీసుకోవాలి. ఈ చంక భాగం దగ్గర కనుక చూసుకున్నట్లయితే దీన్ని చెస్ట్ కింద తీసుకోవాలి. చెస్ట్ యొక్క చుట్టుకొలత ముప్పై నాలుగు ఇంచులు. రెండు భాగాలుగా చేస్తే పదిహేడు ఇంచులు. ఎందుకు రెండు భాగాలు అంటే ఇది రెండు వరుసలు ఉంది కదా, కాబట్టి రెండు భాగాలు అనమాట. అంటే పదిహేడు ఇంచులు. ఇందులో సెంటర్ పాయింట్ ఎనిమిదిన్నర చూసుకొని ఇలా ఈ విధంగా చూసుకొని చూడండి, ఇలా పదిహేడు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇటు రెండో వైపు కూడా ఇది మనకి చెస్ట్ మార్కింగ్. తర్వాత వేస్ట్ మార్కింగ్, షోల్డర్ భాగం నుంచి పదమూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. కొంచెం చిన్నగా ఉన్నవాళ్ళు, హైట్ ఉన్న వాళ్ళైతే పద్నాలుగు ఇంచులు. ఇక్కడ వేస్ట్ యొక్క చుట్టుకొలత కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఇంచులు. దీన్ని రెండు భాగాలుగా చేస్తే పదిహేను ఇంచులు. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. రెండు వరుసలు ఉంది కాబట్టి రెండు భాగాలు అనమాట. పదిహేను ఇంచులు అంటే ఏడున్నర. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత హిప్ భాగం దగ్గర చుట్టుకొలత వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు. రెండు భాగాలుగా చేస్తే పంతొమ్మిది ఇంచులు అన్నమాట. ఇలా మనకి సెంటర్ పాయింట్ చూసుకోవాలి. చూడండి, ఇలా తొమ్మిది పావు అలా ఉండే విధంగా చూసుకొని ఇలా పంతొమ్మిది ఇంచులకి విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. మీకు సైడ్ కట్స్ దగ్గర లూజ్గానే ఉండాలనుకున్నట్లయితే పైన alteration చేస్తూ ఆ కింద ఉన్న కుట్లలో కలుపుకోండి. లేదా మీరు సైడ్ కట్స్ కూడా మళ్ళీ వేయాల్సి ఉంటుంది. అది మీ చాయిస్. అది మీకు ఇక్కడ కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కుట్ట అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి ఒకవేళ ఈ సైడ్ కట్స్ మళ్ళీ వేయొద్దు అని అనుకున్నట్లయితే అదే కుట్టులో కలపండి. ఇలా ఇలా కుడుతూ సన్నగా అదే కుట్టులో కలుపుకోండి. లేదు మాకు పర్ఫెక్ట్ కావాలి అనుకున్నట్లయితే సైడ్ కట్స్ మళ్ళీ కట్ చేసి వేయండి. ఓకేనా? ఇది వచ్చేసి మీ చాయిస్ మాత్రమే. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అని పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇలా కొంచెం చిన్న చిన్నగా అన్నమాట, మరీ టైట్గా ఉండకుండా మరీ లూజ్గా ఉండకుండా ఈ కింద ఉన్న సైడ్ కుట్లలో కలుపుకోవాలి. అదొక మెథడ్. ఓకే, ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్ ఖచ్చితంగా రివర్స్ కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే మెథడు మనం రెడీమేడ్ టాప్ కూడా వేసుకోవాలి. ఓకేనా? ఇది యూనిఫామ్ కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది కాబట్టి ఇక్కడ ఉన్నదానికంటే కొంచెం ఇక తక్కువగానే వేస్తున్నాను, పర్ఫెక్ట్ కూడా వేయట్లేదు, మరి యూనిఫామ్ టైట్గా ఉంటే బాగుండదని చెప్పేసి. ఇక్కడ హిప్ భాగం దగ్గర ఇలా రివర్స్ కుట్టు వేశాను. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. వద్దు అనుకున్నట్లయితే పక్కనున్న సైడ్ కుట్టులో కలపండి. మీకు కావాలి అనుకున్నట్లయితే సైడ్ కట్స్ కట్ చేసి మళ్ళీ వేయండి. ఇక్కడ నేను రెండు నుంచి మూడు వరకు ఎక్స్ట్రా కుట్లు వేశాను. ఆ చివర ఉన్న సైడ్ కట్టు కటింగ్లో అంటే ఆ కుట్టులు కలుపుతున్నాను అనమాట. మనకు తెలుసు కదా మామూలుగా సైడ్ కట్స్ కుట్టు ఏ విధంగా వేయాలి, ఒకే కుట్టులో ఎండ్ అనేది కావాలి. చూడండి, ఇలా ఎండ్ అయిపోయింది అనమాట ఒకే కుట్టులో. మీరు కావాలంటే ఇంకా రెండు మూడు కూడా కుట్లు వేసుకోవచ్చు, మీ చాయిస్ ఇది. ఇలా వేసుకున్న తర్వాత ఈ పక్కన మనకి సైడ్ కట్స్ ఆల్రెడీ వేసి ఉన్నాయి కదా, దాన్ని కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేయరాదనమాట మనకి, కాబట్టి ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. ఎందుకు ఇదే విధంగా ఉంచితే ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? మీరు బయట ఇస్తే కనుక ఏం చేస్తారు, మనకి మామూలుగా కుట్టు వేసుకుంటూ వచ్చి ఆ సైడ్ కట్టు కుట్లలో కలుపుతారు. కాకపోతే కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలని చెప్పేసి నేను సైడ్కున్న దాన్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, సైడ్ కట్కి ఒకటే కుట్టు వేశారు, కింద కూడా రెండు ఈక్వల్గా లేవు. అంటే రెడీమేడ్ టాప్స్ ఇలాగే ఉంటాయి, అంటే యూనిఫామ్స్ కూడా రెడీమేడ్వే కదా, మెజర్మెంట్ ఇచ్చి కుట్టించినవి కావు, జస్ట్ మనకు ఆర్డర్ ఇచ్చి కుట్టించిన అనమాట బల్క్లో. ఓకేనా? ఇది మనకి ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడ నుంచి పక్కన ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకొని, హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, కింద కూడా రెండు ఈక్వల్గా రానే లేదు, కాకపోతే వాటిని డిస్టర్బ్ చేయట్లేదు, అలాగే వదిలేస్తున్నాను. జస్ట్ మనం మామూలుగా సైడ్ కట్స్ ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని చివరి భాగాన కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా చివరి భాగానికి వచ్చాక ఆ కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడ మనకి పలక షేప్ లాగా రావాలన్నమాట, అంటే బాక్స్ లాగా రావాలి. చూడండి ఈ విధంగా చూసారా, ఇలా అంటే ఇలా వేయడం వల్ల మనకి చూడడానికి కూడా యూనిఫామ్ ఎలా ఉంటుందంటే మన క్లాత్ తీసుకొని కొలతలు ఇచ్చి కుట్టించుకున్నట్టుగా ఉంటుంది. మీరు ఇప్పుడు మనకి అంటే స్కూల్లో కానీ కాలేజీలో కానీ యూనిఫామ్ ఏ విధంగా వేస్తారో అదే వేసుకుంటే కనుక మనకి ఈజీగా తెలిసిపోతుంది, అది ఫ్రీ సైజ్ అని చెప్పేసి, రెడీమేడ్ అని చెప్పేసి. మీరు ఇలా alteration చేసుకుంటే కనుక కరెక్ట్గా క్లాత్ తీసి కుట్టించుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా alteration చేసుకుంటే కనుక ఇలా చివరి భాగాన కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో వైపున కూడా కుట్టు అనేది వేసుకోవాలి.
మీకు గనక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అంతేకాకుండా మీకు ఇంకేమైనా డిఫరెంట్ మోడల్స్ ఫ్రాక్స్ కానీ కుర్తాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కావాలనుకున్నట్లయితే నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. చూడండి, ఇలా ఒకవైపు కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి రెండో వైపున కూడా కుట్టు అనేది వేసుకోవాలి. దీని దగ్గర మనకి ఒకవైపు alteration వేసుకోవడం పూర్తయిందనమాట. ఇక్కడ ఒకవైపు మాత్రమే చూపించాను, ఇంకా రెండో వైపు అయితే చూపించలేదు. చూడండి, ఇలా ఎంత నీట్గా కనబడుతున్నాయో సైడ్ కట్స్ అనేవి. ఇలా ఒకవైపు వేసాం కదా, సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపున కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా రావాలి. మీకు ఇక్కడ సీదా వైపు చూపిస్తున్నాను చూడండి. ఇలా చూస్తే మనకి చూసారు ఇలా ముడతలు ముడతలు ఉందన్నమాట. ఇలా రాకుండా ఉండాలి అంటే మనకి సైడ్కి చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఖర్చు ఎక్కువైనా లేకపోతే క్లాత్ మందంగా ఉన్నా లైనింగ్ వేసినా కూడా ఖర్చు ఎక్కువ పెడితే ఇలా ముడతలు వస్తుంది. అప్పుడు కొంచెం మనకి నీట్ ఫినిషింగ్ ఉండడానికి ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఉంటే మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు alteration చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా alteration చేసుకోవాలి. ఇలా మనకి రెండు వైపులా alteration చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే టాప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇలా మీకు నచ్చినట్టుగా మీరు alteration చేసుకోవచ్చు. మీరు పర్ఫెక్ట్గా కావాలంటే పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం మన రెడీమేడ్ టాప్ కాబట్టి అంటే యూనిఫామ్ కాబట్టి మీరు మామూలుగా కూడా వేసుకోవాలని కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా వేసుకోండి. మీరు కావాలంటే ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని మార్కింగ్ ఏ విధంగా ఉందో చూసుకొని సేమ్ అదే విధంగా రెండో వైపున కూడా పెట్టుకోవాలన్నమాట. లేదా కావాలంటే మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. మీ చాయిస్, మీ కంఫర్ట్ ఏ విధంగా ఉంటే సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఇలా రెండో వైపున కూడా మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని కూడా అదేవిధంగా కుట్టు వేసుకొని సైడ్ కట్స్ వేసుకుంటే దీంతో ఇక్కడ మనకి alteration అనేది పూర్తయింది. చూడండి, ఇలా మార్కింగ్ ఈ విధంగా పెట్టేస్తున్నాను అనమాట. చూసారా? ఇలా ఇక్కడ కూడా చూడండి, ఇలా రెండో వైపున కూడా జస్ట్ ఆల్రెడీ మార్కింగ్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ పెట్టిన భాగాన్ని విధంగా కలుపుతున్నాను. మీకు రెండో వైపు మార్కింగ్ తీసుకోవడం కష్టమైతే ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని యాస్టేజ్గా మార్కింగ్ అని పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి.